ఆయన్ని మనకు మాదిరిగా చూపించడానికి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ఈ లోకంలో ఆయన జీవించేటప్పుడు ఖచ్చితంగా ఆయనకి దేవుని జ్ఞానము అవసరము. జ్ఞానములో వర్ధిల్లుచూ ఉన్నాడు, దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లుచున్నాడు. అలాగే మనుషుల దయ కూడా ఆయనకి అవసరమైంది. అంటే తల్లి కావచ్చు, యోసేపు కావచ్చు, చుట్టుప్రక్కల వాతావరణం. ఇక్కడ మనము మందిరంలో ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము అని అంటే దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని కదిలించాలి, ప్రతి ఒక్క హృదయంతో మాట్లాడాలి. మాట్లాడితేనే మనము ఇక్కడ పరిచర్య చేయడానికి కానీ అభివృద్ధి చెందడానికి కానీ పరిచర్య అవకాశం ఉంటుంది. అలాగే దేవుడు ఈ లోకానికి పరిచర్య చేయడానికి వచ్చాడు యేసయ్య. అందుకు ఆయన దేవుని జ్ఞానంతో పాటు మనుషుల దయ కూడా అవసరమైంది. దేవుని దయతో పాటు మనుషుల దయ కూడా అవసరమైంది. తర్వాత దేవుని వై దేవుడు వయస్సు, ఆయు వయస్సు అంటే ఆయుష్, ఆరోగ్యము. యాక్చువల్గా రెండు సంవత్సరాల లోపు పిల్లల్ని చంపివేయమన్నాడు హేరోదు మహారాజు. అవునా? చంపేయమంటే దేవుడు ఏం చేశాడు? యోసేపు ఏం చేశాడు? యోసేపు రక్షించుకున్నాడు. యోసేపు దేవుణ్ణి, యేసయ్యని రక్షించుకున్నాడు. ఎందుకు? దేవుడు కదా. దేవాతి దేవుణ్ణి రక్ష మనిషి రక్షించాల్సిన అవసరం ఏమొచ్చింది? బాధ్యత. యోసేపు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మనం అందరి గురించి మాట్లాడతాం, గ్రంథంలో ఉన్న ప్రతి పేరు గురించి మాట్లాడతాం. కానీ యోసేపుని మరియమ్మని కంటికి రెప్పలాగా కాపాడుకున్న యోసేపు గురించి ఎక్కడ కూడా మాట్లాడం. యోసేపు సంఘానికి కాపరి, కాపరి లాంటివాడు, కాపర్లకు మాదిరికరమైన జీవితం జీవించిన వాడు యోసేపు. ఆయన కాచి కాపాడాడు కాబట్టే మరియమ్మ సజీవంగా ఉండగలిగింది. యేసయ్య కూడా మరణము నుండి తప్పించబడ్డాడు. మరణానికి అప్పచెప్పనివ్వలా దేవుడు. యోసేపు ద్వారా ఆయన్ని సంరక్షించాడు, కాపాడాడు. కాబట్టి ఆయనకు మనుషుల దయ అవసరం. వయసులో అలా వర్ధిల్లుతూ ఉన్నాడు. వర్ధిల్లటం అంటే గ్రోతింగ్, డెవలప్ చెందటం. అర్థమవుతుంది? అది ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, స్పిరిచువల్గా కావచ్చు, ఏ విధంగానైనా సరే అభివృద్ధి చెందటం వర్ధిల్లటం అంటే. మరి కరోనా టైంలో మనల్ని దేవుడు కాచి కాపాడాడు కదా, మన ఆత్మీయ స్థితిలో మనం ఎలా వర్ధిల్లాము ప్రశ్న వేసుకోవాలి.
మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది ఇప్పుడు? ఆత్మీయ స్థితి బాగుంటే యెహోవా చేసిన మేలులన్నిటికీ ఇప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలి? రక్షణ పాత్రను చేతబుచ్చుకొని, రక్షణ పాత్ర అంటే ఒక పరికరం, ఇది బాటిల్, ఇది కూడా పాత్రనే, ప్లాస్టిక్ పాత్ర. మరి రక్షణ పాత్రను చేతబుచ్చుకొని అంటే మన దగ్గర ఏ పాత్ర ఉంది? హృదయం అనే పాత్రను తీసుకొని వచ్చి దేవునికి ఏం చేయాలంటే చెప్పుమ్మా, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేయాలి. ఆ కాలంలో ప్రార్థన ఉండింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆరాధన చేయాలి. పాత్రలో ఏముంటాయి? వాస్తవానికి ఆరాధన చేయడానికి ఎప్పుడైతే మనం రావాలనుకుంటామో మందిరానికి, అప్పుడు మనం సిద్ధపడాలి. ఒక గ్రామానికి వెళ్ళాలి, ఒక ఊరు వెళ్ళాలి, లేకపోతే నిన్న మీరు ఆన్లైన్లో వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే సిద్ధపడి వచ్చారు, మీకు అవసరమైన థింగ్స్ అన్ని తెచ్చుకున్నారు, అవునా కాదా? మరి దేవుని మందిరంలో దేవుణ్ణి ఆరాధించడానికి, స్తుతించడానికి ఏం కావాలి? కావాలి కదా. మరి ఏ ఏ పరికరాలు కావాలి కదా. దేవుడు అంటున్నాడు ఆ పరికరాలన్నీ వద్దు, నువ్వు స్తుతించడానికి నిన్ను నువ్వు ఆ చేసిన పొరపాట్లు అంటే మనం అనుకుంటూ ఉంటాం ఎక్కువగా పాపము అని అంటే వ్యభిచారం ఒక్కటే పాపమేమో అనుకుంటాం. వ్యభిచారం ఒక్కటే కాదు, చాలా పాపాలు ఉన్నాయి. దొంగతనం చేస్తేనే పాపం అనుకుంటాం. దొంగతనము ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి పాపాలు. ఆ పాపాలనన్నిటినీ మనం ఏం చెయ్యాలి అంటే సిద్ధపాటు దినాన, సిద్ధపాటు రోజు మనల్ని మనము సరిచేసుకోవటమే సిద్ధపడటం. ఏ లోటుపాట్లు ఉన్నాయి అవి మనం సరిచేసుకొని దేవుని దగ్గర ఒప్పుకొని మనల్ని మనం కడుక్కోవాలి. ఇప్పుడు నేను భోజనం చేయడానికి చేయి కడుక్కున్నా, తిన్న తర్వాత కూడా చేయి కడిగాను, అవునా? ఈ ఎండాకాలము వండిన పాత్రలు ఉంటాయి, మరుసటి రోజుకు వాసన వచ్చేస్తాయి. అందుకని ఉదయాన్నే తల్లులైన వాళ్ళు ఏం చేస్తారు? ఇంట్లో స్త్రీలైన వాళ్ళు ఏం చేస్తారు చెప్పాలి సిస్టర్? నిన్న వండిన పాత్రలు అయిపోయింది భోజనం, ఏం చేస్తారు మీరు? శుభ్రం చేస్తారు. మన హృదయాన్ని కూడా, మన హృదయంలో ఏ ఆలోచనలు వచ్చాయో, ఏ తలంపులు వచ్చాయో, మన చూపులు కావచ్చు, లేకపోతే మన క్రియలు, చేతుల ద్వారా రకరకాల పనులు చేస్తూ ఉంటాం. చేతుల ద్వారా, మన చూపుల ద్వారా రకరకాలుగా ఫోన్ని వాడుతూ ఉంటాం, అవునా కాదా? అందులో యవనస్తులైన వాళ్ళు ముఖ్యంగా అందరూ అనుకుంటారు జ్ఞానం కోసమే కదా, జ్ఞానమే కాదనట్లా, ఆ జ్ఞానములో మనకు ఉపయోగపడే జ్ఞానమైతే ఏదైనా చూడొచ్చు. చూసినంత మాత్రాన ఏమవుతుంది? విన్నంత మాత్రాన ఏమవుతుంది? వింటేనే కదా అది మంచా చెడు అనేది తెలిసేది. ఆ చెడు అనేది తెలియకపోతేనే కదా నువ్వు జాగ్రత్తగా ఉంటావు. తెలుసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూడాలి అని టేస్ట్ చేస్తావు. పిల్లలు గమనించండి, చిన్న వయసులో ఇది చెయ్యొద్దు అని అంటే మన ముందు చేయకుండా ఉంటారు తల్లిదండ్రులకు భయపడి. కానీ వాళ్ళ ఆలోచన ఏముంటుందంటే, చేస్తే ఎలా ఉంటుంది, ఇది చెయ్యొద్దనింది కదా మమ్మీ, లేకపోతే డాడీ ఇది చెయ్యొద్దన్నాడు కదా, ఒకసారి చేసి చూద్దాం ఎలా ఉంటుందో అన్న ఆలోచనలో ఉంటారు పిల్లలు. గుర్తుపెట్టుకోండి, ఎయిటీన్ ఇయర్స్ వచ్చేంత వరకు ఎవరైనా సరే చెయ్యొద్దన్న పని ఏదో ఒక టైంలో, అప్పుడు చేయకపోయినా కానీ ఏదో ఒక టైంలో చేస్తూనే ఉంటారు. అందుకనే మనకు తెలుగు సామెత ఒకటి ఉంది, కీలెరిగి వాత పెట్టాలి అని. అంటే పిల్లల మనసెరిగి తల్లి తండ్రి ఏం చెయ్యాలి అని అంటే వాళ్ళకు చెప్పే రీతిలో పెంచే క్రమంలో నీకు అర్థమైపోతుంది వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది అనేది తల్లిదండ్రులకు అర్థమైపోతుంది. పెరిగే క్రమంలో మీరు పిల్లలు హాస్టల్స్లో అక్కడక్కడ ఉంటారు కాబట్టి మీకు కూడా తోటి స్టూడెంట్ని చూసినప్పుడు, కొలీగ్ని చూసినప్పుడు మీకు కూడా అర్థమైపోతుంది వాడు అలాంటి వాడు ఇలాంటి వాడని. వాడు అలాంటి వాడు ఇలాంటి వాడు అనేదానికంటే నేను ఎలా ఉన్నాను అనేది సెల్ఫ్ చెక్ చేసుకోవాలి ఎవరైనా సరే, వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే. ఎప్పుడైతే సెల్ఫ్ చెక్ చేసుకుంటామో అప్పుడు మనల్ని మనం ఏం చేస్తామంటే యేసయ్య రక్తంతో కడుక్కుంటాం. కడుక్కొని శుభ్రపడిన తరువాత అప్పుడు మనం ఏం చెప్పొచ్చు అంటే రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ఆరాధన చేసేదను. అంటే మరుసటి రోజు కొరకు ఎప్పుడైనా ఆరాధన చేయొచ్చు, ఎప్పుడైనా స్తుతి చెల్లించవచ్చు. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనల్ని దేవుడు కాపాడంటే ఈ క్షణంలో ఇక్కడ మనము ఏం చేయాలి? స్తుతి చెల్లించాలి అంతే. కాకపోతే దేవుడు ఏం చేశాడంటే ఒక ప్రణాళికను పెట్టాడు. ఒక ప్రణాళికలో మనము చేసుకోవాలి అని. ఇంకొక న్యూస్ రెండు మూడు రోజుల నుంచి వస్తూ ఉంది, సండే సండే ఉండదంట. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, అప్పుడు ఎలా చేయాలి? మరి ఏ రోజో ఒక రోజు పెడతారు వాళ్ళు. కాబట్టి ఏ రోజైనా సరే దేవుణ్ణి ఆరాధించడానికి మనం ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. అలా సిద్ధంగా ఉండాలి అని అంటే మనల్ని మనం ఏం చేయాలి? శుభ్రపరచుకోవాలి. అది ఆరాధన. అలా శుభ్రపరచుకుంటే యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచున్నాడు. అలా వర్ధిల్లుతూ దేవుడు మూడున్నర సంవత్సరాల్లో చాలా పరిచర్య చేశాడు. ఆయన ఎలా వర్ధిల్లాడంటే, ఒక సేవకుడు చెప్తుంటే విన్నాను పెద్దలు, యోసేపు యేసయ్య చిన్న వయసులోనే చనిపోయాడంట. చనిపోతే కుటుంబ భారాన్ని యేసయ్య మోసాడంట. ఏం పని చేశాడు ఆయన? వడ్రంగి పని చేశాడు, కష్టపడ్డాడు. చెమట, ఆదాముని ఎలా శపితము చేశాడో నీ చెమటోడ్చి కదా, అలాగే యేసయ్య కూడా ఏం చేశారు? చెమట కార్చాడు పని చేసేటప్పుడు. అలా మరియమ్మను పోషించుకున్నాడు. నేను మిగతా విషయాలు మాట్లాడను, మరియమ్మకు పిల్లలు ఉన్నారా లేదా ఆ విషయాలు మాట్లాడను, అది వేరే టాపిక్. అది కూడా ఒక డౌట్ వస్తే నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా, అంటే ఎవరు అడగని ప్రశ్న ఏమో ఇది మిమ్మల్ని. యేసయ్య శిలువ మీద ప్రాణం పోయేటప్పుడు ఎదురుగా తల్లి ఉంటే ఎవరికి అప్పచెప్పాడు బాధ్యత? ఎవరైనా శిష్యుడికి అప్పచెప్పాడు. వాస్తవానికి తల్లిదండ్రుల్ని చూడాల్సిందెవరు? కుమారులు, కుమార్తెలు. మరి కుమారులు కుమారులు వారు వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించాలి కదా. మరి ఈ దేవుడు ఈయన కుమారుడుగా ఈయన బాధ్యతను ఎవరికి అప్పచెప్పాడు? శిష్యులకు అప్పచెప్పాడు. అంటే అంటే నేను అంటే మామూలుగా మాట్లాడుతూ ఉన్నా, యోసేపు చిన్న వయసులోనే చనిపోవటం వలన కుటుంబ భారాన్ని మొత్తాన్ని మోసింది ఎవరు అని అంటే, అంటే మరియమ్మను టేక్ కేర్ చేసింది ఎవరు అని అంటే యేసయ్య మాత్రమే. తల్లిని చూసుకుంటూ ప్రతి గ్రామము తిరిగాడు. ఆ రోజులలో బస్సులు ట్రైన్లు అవి లేవు. కాలినడకనే వెళ్ళి ఆయన సువార్త పరిచర్య చేశాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. ఇప్పుడు మనకు బండి లేకపోతే బయటికి వెళ్ళలేము కదా. కనీసము కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా వెళ్ళమంటే ఖచ్చితంగా బండి ఉండాల్సిందే. నడక చాలా మంచిది మనకు, మనకు తెలుసు. అయినా కానీ మనం ఏం చేస్తాము? బండి లేకపోతే వెళ్ళలేను. ఒకవేళ యువకులైన పిల్లలు ఇంట్లో ఉంటే చెప్తే, అమ్మ చెప్పినా నాన్న చెప్పినా నేను పోలేను, బండి ఉంటే బాగుంటుంది, నాకు బండి తీసి ఎంత లక్ష రూపాయలో, ఒకటిన్నర లక్ష, రెండు లక్షలో ఎంతో, అర్థమవుతుందా? ఆ రోజులలో గాడిదలు ఉన్నాయి అక్కడ ప్రయాణానికి. కానీ ఎప్పుడు ఎక్కాడు యేసయ్య గాడిదని? ఇంకా సిలువ మరణానికి దగ్గరున్నప్పుడు ఎక్కి యెరూషలేముకి వెళ్ళాడు. అప్పటి వరకు ఆయన ఎక్కడ కూడా ఏ వాహనము ఎక్కినట్లు కానీ ఏదీ లేదు. ఆయన కడుపులో ఉన్నప్పుడు మాత్రం మరియమ్మను గాడిద మీద ఎక్కించుకొని యోసేపు తీసుకెళ్ళాడు. ఏ దేనికోసం తీసుకెళ్ళాడు? ఎక్కడికి తీసుకెళ్ళాడు? నవమాసాలు నిండినప్పుడు మరియమ్మని గాడిద మీద ఎక్కించుకొని ఈయన నడుచుకుంటూ, యోసేపు నడుచుకుంటూ తీసుకెళ్ళాడు. ఎక్కడికి? పెద్దగా చెప్పాలి.
అదే ఎందుకోసం చెప్పండి గట్టిగా. ఎందుకు తీసుకెళ్ళాడు చెప్పండి మా. ఏమని ఆజ్ఞిచ్చాడు? పుట్టిన తర్వాత అది మొట్టమొదటి జనాభా లెక్కలు ఏసయ్యతో స్టార్ట్ అయ్యాయి. యూత్ మీటింగ్ కాబట్టి అన్ని విషయాలు మాట్లాడేస్తున్నా, ఓకేనా? మొట్టమొదటి జనాభా లెక్కలు ఏసయ్యతోనే స్టార్ట్ అయ్యాయి, అప్పుడే స్టార్ట్ అయ్యాయి. నేను ఇక్కడ ఒక ప్రశ్న కూడా అడుగుతా, ఏంటి అని అంటే, మరియమ్మ పరిశుద్ధురాలు, జ్ఞానము కలిగిన స్త్రీ, లేకపోతే దేవుడు ప్రత్యేకించుకోడు. మరి ఏసయ్య పుట్టినరోజు మరియమ్మకు గుర్తుండదా? జనాభా లెక్కలు రాసినప్పుడు జనాభా లెక్కలలో ఏ రోజు మరియమ్మ యోసేపు పేర్లు ఎంటర్ అయ్యాయో ఖచ్చితంగా ఆ ప్రతులలో ఆ రికార్డులో ఉంటుంది, ఉండకుండా ఉండదు. దాన్ని బట్టి మనం లెక్కలు వేసుకోవాలి, అజ్ఞానులుగా ఉండకూడదు. వాక్యాన్ని చదివేటప్పుడు వినేటప్పుడు ఏం చేయాలంటే వ్యూ చేసుకోవాలి, ధ్యానించాలి, మెడిటేషన్. అప్పుడే మనకు వాక్యం అర్థమవుతుంది. ఆ జనాభా లెక్కలలో ఫస్ట్ జనాభా లెక్కలు పేర్లు నమోదు చేసినప్పుడు ఖచ్చితంగా మరియమ్మ యోసేపు పేరు ఎంటర్ అయి ఉంటుంది అక్కడ. కాబట్టి వాళ్ళకి తెలుసు. అప్పట్లో నెలలున్నాయి, రోజులున్నాయి, ఉన్నాయా లేదా, సంవత్సరాలు ఉన్నాయి, వాళ్ళకు వాళ్ళకు సంబంధించినవి. వాటి ప్రకారం ఖచ్చితంగా ఎప్పుడు చనిపోయాడు, ఎప్పుడు పుట్టాడు అనేది ఖచ్చితంగా అందరికీ తెలుసు. కాకపోతే దేవుడు కొన్ని విషయాలను ఏం చేశాడంటే మరుగు చేశాడు. యేసయ్య చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మాత్రమే రాయగలిగితే భూప్రపంచమే పట్టదంట, భూభాగమే చాలదంట. అవసరమైనవి మాత్రమే ఈ చిన్న పుస్తకంలో దేవుడు రాయించి పెట్టాడు. రాయని గ్ర రాయని విషయాలు చాలా చాలా గ్రంథాల రూపంలో ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే దేవుని దయతో పాటు దేవుని జ్ఞానము కూడా మనకి ఇవ్వమని యవనస్తులైన వాళ్ళు, పిల్లలైన వాళ్ళు, వృద్ధులైన వాళ్ళు ఎవరైనా సరే దేవుణ్ణి ప్రతినిత్యము ఏ రోజుకు ఆ రోజు జ్ఞానం పొందుకోవాలి. దేవుని దగ్గర అడిగి, అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు. నేను చదువుకున్నా కదా నాకు ఉద్యోగం రావాలంటే రాదు. నేను కూడా చాలా డిగ్రీలు చదివా, రాలే గవర్నమెంట్ ఉద్యోగం. అది దేవుడు ఇవ్వగలిగితే. అట్లని ప్రార్థన చేయ చేయని వాళ్ళకు కూడా ఇస్తున్నాడు కదా దేవుడు, వాళ్ళను సృష్టించింది కూడా దేవుడే.
ఒకరు నాన్ వెజ్ తినొచ్చు, ఒకరు నాన్ వెజ్ తినకపోవచ్చు. ఇద్దరినీ సృష్టించాడు దేవుడు. కాబట్టి ఇతరులతో మనం పోల్చుకోకూడదు. ఒకవేళ పోల్చుకోవాలి అని అంటే ప్రవక్తలు ఉన్నారు, కొంతమంది పరిశుద్ధులు ఉన్నారు, వాళ్ళ జీవితాలను మన ఎదురుగా పెట్టుకొని మనము పోల్చుకోవాలి. అలా పోల్చుకుందామా? బైబిల్ చెప్తూ ఉంది వర్ధిల్లుట గురించి. యేసయ్య వర్ధిల్లాడు, పెరుగుతూ ఉన్నాడు అన్ని విషయాలలో. మనం ఒక విత్తనం నాటుతాం. విత్తనం ఎలా వర్ధిల్లుతుంది? రెండు మూడు రోజులకి ఖచ్చితంగా లోపల మొలక వస్తుంది. విత్తనం నాటగానే మొలక రాదు. విత్తనానికి సరిపడా నీళ్లు కూడా అవసరమే. మనం కూడా ఈ లోకంలో ఎదగాలి అని అంటే మనకు పరిశుద్ధాత్మ దేవుడి సహాయము అవసరం. పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ఏ కార్యము చేయలేము, ఏ పని చేయలేము. అలా మనము చేయాలి అని అంటే దురాత్మ కూడా ఉంది, చేపిస్తుంది. అవి మనకొద్దు. పరిశుద్ధాత్మ కార్యాలు మాత్రమే మనకు కావాలి. ఓకే, సరే చూద్దాం బైబిల్ ఏం చెప్తుంది వర్ధిల్లుటను గురించి. దేవుడు వర్ధిల్లాడు, ఆ వర్ధిల్లుటను గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దాం.
మరియు నీ దేవుడైన యెహోవా
మరియు నీ దేవుడైన యెహోవా
నీ చేతి పనులన్నిటి విషయంలోను,
నీ చేతి పనులన్నిటి విషయములోనూ, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు మేలగునట్లు నిన్ను వర్ధిల్లు చేయును.
నీ గర్భఫల విషయంలోను, పశువుల విషయంలోను, భూమి పంట విషయంలోను మేలును నిన్ను వర్ధిల్ల.
చాలు, నీకు మేలగునట్లు వర్ధిల్ల చేస్తాడంట. బైబిల్ చెప్తూ ఉంది. ఎవరు వర్ధిల్ల చేసేది? నీ దేవుడైనా యెహోవా. ఎప్పుడు అనంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఈ మధ్యనే మదర్స్ డే జరిగింది. ఫోన్ గొడవ ఏంటో ఏంటో ఫోన్ గొడవ. దేవుడు ఈ మధ్యనే మదర్స్ డే జరిగింది. ఇక్కడ దేవుడు అంటున్నాడు అంటే తల్లికి తండ్రికి, మీరు అనుకోవచ్చు తల్లికి తండ్రికే కదా, మాకు పెళ్ళిళ్ళు కాలేదు కదా అని అంటే, కాబోయే తండ్రిగా నీకు కూడా జ్ఞానం ఇస్తున్నాడు దేవుడు. మరలా చదువమ్మా ఫస్ట్ నుంచి.
మరియు
మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటిలో, అంటే నువ్వు చేసే ప్రతి పనిలో, నీ కష్టంలో, నీ ఉద్యోగంలో, యూత్గా ఉంటున్న మీకు ముఖ్యంగా కరోనా టైంలో మీరు ఫామ్ అయ్యారు, ప్రేయర్స్ చేస్తుంటారు, చాలామంది రకరకాలుగా బాధపడిన వాళ్ళు ఉన్నారు, కాలినడకన మైళ్ళ కిలోమీటర్లు నడిచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
నీ చేతి పనులన్నిటిలో
నెల్లూరు దగ్గర ఒక ఆమె, ఎవరో ఒక ఆమె స్కూటీ మీద వెళ్ళిపోయింది, లాక్డౌన్ స్టార్ట్ అయినప్పుడు వెళ్ళిపోయి హైదరాబాద్లో ఎక్కడో కోచింగ్ సెంటర్లో కొడుకుంటే, హైదరాబాద్ తర్వాత ఇంకెక్కడో అనుకుంటా, అక్కడి నుంచి స్కూటీ మీదనే తీసుకొని వచ్చింది. అంటే అది తల్లి ప్రేమ. ఆ తల్లి ప్రేమకి ఎవరు తోడయ్యారు అని అంటే దేవుడు తోడయ్యాడు. ఆమె అన్యురాలా లేకపోతే క్రైస్తవురాలా, దేవుణ్ణి నమ్ముకున్నదా లేదా అనేది అక్కడ విషయం కాదు. దేవుడు అందరికీ దేవుడే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి, ప్రతి జీవికి ఆయనే ప్రభు, ఇంకెవరు లేరు. కాకపోతే ఒకరు దేవుని యందు విశ్వాసం ఉంచారు, ఒకరు దేవుని యందు విశ్వాసం లేకుండా ఉంటున్నారు, నమ్మటం లేదు. నమ్ముట నీ వలనైతే సమస్తము నమ్మువానికి సాధ్యమే, అవునా కాదా? కాబట్టి ఇక్కడ చూడండి, నీకు మేలు కలుగునట్లు దేవుడు నిన్ను వర్ధిల్లజేస్తాడు. ఎప్పుడంటే భయము భక్తి కలిగి ఉంటే దేవుడు మనల్ని అందరినీ కూడా వర్ధిల్ల చేస్తాడు. మనము ఏ స్థితిలో ఉన్నా వర్ధిల్ల చేస్తాడు. బహుశా మీరు ఈరోజు ఇక్కడ ప్రేయర్ మీటింగ్ పెట్టుకున్నారు అని అంటే మీరు భయముతో, భక్తితో, వణుకుతో అందరి కోసం ప్రార్థన చేస్తుండొచ్చు. మీ ప్రేయర్లో మీరు గూగుల్ మీట్లోనో లేకపోతే ఇంకొక మీట్లోనో ఏదో ఒకటి కలుసుకొని ప్రార్థన చేస్తున్నారు కదా, ప్రతి మండే చేస్తున్నారు కాబట్టి ఆ ప్రార్థనల ఫలితమే ఈరోజు ఇక్కడ మీరు ప్రార్థనకి ఏకీభవించి ఇక్కడికి రాగలిగారు. అంటే దేవుడు మిమ్మల్ని ఏం చేశాడంటే వర్ధిల్ల చేశాడు. మీలో స్టూడెంట్స్ ఉండొచ్చు, జాబ్ హోల్డర్స్ కూడా ఉండొచ్చు. ఒక్కొక్కరిని ఒక్కొక్క దశలో దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. మా నాన్నకి కరోనా నాకెవరూ చెప్పలేదు, నాకు తెలియదు, నేను నాన్న పక్కనే పడుకున్నా, అంటే నాన్న పక్కనే ఇంకొక మంచం వేసి పడుకున్నా. అందరూ ఏం చెప్పారంటే అన్నలు వాళ్ళందరూ ఏదో బాగలేదు మామూలుగా, కొంచెము నువ్వు దగ్గరుంటే బాగుంటుంది అని చెప్పారు. నాకు డౌట్ వచ్చి తీసుకెళ్ళే డాక్టర్ దగ్గరికి. డాక్టర్ చెప్పాడు ఈయన పాజిటివ్ పేషెంట్ అన్నాడు. ఎవ్వరు రాలా దగ్గరికి, మేము ఎనిమిది మంది, మేము అందరూ దూరంగా నిలబడి మాట్లాడిపోయే వాళ్ళే. నేనే నాన్నకన్ని దగ్గరుండి చేసే వన్ మంత్ నాన్న పక్కనే పడుకున్నా. కనీసం వైరస్ నాన్నని ఏం చేయలేదు, నన్ను కూడా తాకలేదు. అయితే నేను ప్రేయర్ చేసుకుండేవాడిని, దేవుణ్ణి ఒకటే అడిగాను. ఎందుకంటే నేను చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నాకు ప్రాణం ఇచ్చి బ్రతికించుకున్నాడు. నేను అదే అడిగా, ఆల్రెడీ చనిపోవాల్సింది ఎప్పుడో, అప్పుడు ప్రాణం ఇచ్చి బ్రతికించావు, ఇప్పుడు చనిపోతే ఉపయోగం ఏముంది?
అప్పుడే తీసుకొని ఉండాల్సింది కదా. అంటే దేవునిలో మనం ఎలా ప్రార్థన చేయాలి అని అంటే పోరాడాలి దేవుని సన్నిధిలో. ఎప్పుడైతే పోరాడుతామో ఖచ్చితంగా మనం అనుకున్నది సఫలం చేస్తాడు. మీ ఆర్గనైజేషన్ గురించి కూడా మీరు కూడా ఏం చేస్తారంటే మీ మినిస్ట్రీ గురించి పోరాడాలి దేవుని సన్నిధిలో. ఏ విధి దేని గురించి పోరాడాలంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు నీకు మేలు కలుగునట్లు అంటున్నాడు కదా. మీరు మేలు చేసే విధంగా దేవుడు మీ మినిస్ట్రీకి ఏం చేయాలి? మేలు కలగాలి, మేలు చేయాలి. అంటే మీరు వర్ధిల్లితే ఇతరులకి కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి. స్వార్థం చూసుకోకూడదు. మేము అభివృద్ధి చెందాము, మా వరకు మేము చూసుకుంటామంటే నో, దేవుడు అభివృద్ధి పరచడు. ఎప్పుడైతే ఇతరులకు కూడా మనము ఉపయోగపడతాము అని అనుకుంటామో, ఇతరులకు మేలు కలిగేటట్లు మన ఆలోచన ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు. నీ సంస్థనైనా కావచ్చు, నీ పర్సనల్ లైఫ్ అయినా కావచ్చు, ఫ్యామిలీ లైఫ్ అయినా కావచ్చు, ఎక్కడైనా సరే దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. రెండో మాట చూద్దాం. దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
నా కుమారుడా, యెహోవా
ఇరవై రెండు పదకొండు చదవండి.
నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక.
నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లి
నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి
నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారము ఆయనకు మందిరమును కట్టించుదుగాక.
సెలవిచ్చిన ప్రకారం
నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చిన ప్రకారము నీవు దేవుడైన యెహోవా మందిరమును కట్టించుదువుగాక. ఏ మందిరం కట్టించాలి? ఎవరికి వారంగా? మన ఆత్మ మందిరాన్ని మనం ఫస్ట్ కట్టుకోవాలి. ఆత్మ మందిరాన్ని కట్టుకుంటే, ఆ మందిరంలో యేసయ్య ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే మనం ఏమవుతాము? వర్ధిల్లుతాం. మనం వర్ధిల్లాలి అని అంటే ముందు మన మందిరాన్ని మనం ఏం చేయాలి? కట్టుకోవాలి. దేవుని వాక్యముతో కట్టుకోవాలి, ప్రార్థనతో కట్టుకోవాలి, స్తుతులు స్తోత్రాలు యేసయ్యకు చెల్లించటం ద్వారా మనము కట్టుకోవాలి. అవే ఆయన చేసిన ఉపకారములకు, మేలులకు మనము చెల్లించాల్సిన స్తుతులు స్తోత్రాలు. అంటే మన హృదయాన్ని మనం ఏర్పాటు చేసుకోవటం, దేవుని మందిరంలాగా ఏర్పాటు చేసుకోవటం. దేవుని మందిరము అని అంటే పిల్లర్స్ లేకుండా, ఫౌండేషన్ లేకుండా కట్టగలమా? కట్టినా కూలిపోతుంది. ఇసుక మీద కట్టిన ఇల్లు, బండ మీద కట్టిన, రాతి మీద కట్టిన ఇల్లు రెండు ఉన్నాయి. ఏది స్ట్రాంగ్గా ఉంటుంది? రాతి మీద కట్టిన ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే నీ మందిరము వాక్యమనే పునాది మీద కట్టబడాలి. ఆత్మీయ మందిరము, ఆత్మీయ సౌందర్యము, ఇవన్నీ కూడా. ఆత్మీయ సౌందర్యం ఎప్పుడు వస్తుందంటే మన ఆత్మీయ మేలులు పొందుకోవడానికి మన మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా, అప్పుడు ఆత్మీయ సౌందర్యము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దూరం నుంచి చూస్తే వాక్యం కనిపిస్తే అబ్బా మందిరం చాలా పెద్దది బాగుంది, మందిరం లోపలికి వస్తే అన్ని వాక్యాలే, ఆహ్లాదకరంగా ఉంది, మనసుకి ప్రశాంతత కలిగించాలి. మందిరంలో నీ హృదయంలో నీకు ప్రశాంతత ఉండాలంటే ఏముండాలి? వాక్యం ఉండాలి నీ మదిలో. ఇక్కడ చెప్పిన మందిరం కట్టమన్నాడు అని అంటే అందరూ ప్రతి ఒక్కరు పోయి ఒక్కొక్క మందిరం, నేను ఇక్కడున్న మందిరంలో వాళ్ళు పోయి ఇంకొక మందిరం కట్టడం కాదు, అది తప్పు, ఆ ఆలోచన కాదు. నీ ఆత్మీయ మందిరాన్ని కట్టమని దేవుడు. అప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ మందిరంలో అంటే నీ హృదయంలో సంతోషము, సమృద్ధి ఉంటుంది. అదే వర్ధిల్ల చేయటం అంటే. బాగుంది, మందిరం లోపలికి వస్తే అన్ని వాక్యాలే, ఆహ్లాదకరంగా ఉంది, మనసుకి ప్రశాంతత కలిగించాలి. మందిరంలో నీ హృదయంలో నీకు ప్రశాంతత ఉండాలంటే ఏముండాలి? వాక్యం ఉండాలి నీ మదిలో. ఇక్కడ చెప్పిన మందిరం కట్టమన్నాడు అని అంటే అందరూ ప్రతి ఒక్కరు పోయి ఒక్కొక్క మందిరం, నేను ఇక్కడున్న మందిరంలో వాళ్ళు పోయి ఇంకొక మందిరం కట్టడం కాదు, అది తప్పు, ఆ ఆలోచన కాదు. నీ ఆత్మీయ మందిరాన్ని కట్టమని దేవుడు. అప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ మందిరంలో అంటే నీ హృదయంలో సంతోషము, సమృద్ధి ఉంటుంది. అదే వర్ధిల్ల చేయటం అంటే.